Anshu ఇప్పుడేమి ఇస్తావు? ఇప్పుడేం కుట్టాలి మనం? వైట్ చిన్నది కుట్టాలి. చూడు ఎక్కడ ఉన్నాయి వైట్ చిన్నది? ఇదిగో దాంట్లో ఉన్నాయి వైట్ చిన్నది. తీ తీ ఇది ఆ, అందులో ఇది రా బాబు వైట్ది అంటే ఇది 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 వైట్ చిన్నది ముత్యం లాగుందే, ఆ, అది కావాలి నాకు. ఆ, తర్వాత గోల్డ్ దివమ్మా, ఓ పెద్ద గోల్డ్ దివు. ఇది ఎక్కడ ఉన్నాయి చూడు పెద్ద గోల్డ్, ఇదిగో పెద్ద గోల్డ్, ఇదిగో అక్కడ ఉన్నాయి.
ఒకటి ఒకటి
ఆ, ఒకటి ఆ, ఇట్లా ఇయ్యి. ఉమ్, ఒకటి. తర్వాత పెద్ద గోల్డ్, పెద్ద గోల్డ్ ఇదిగో ఇదిగో పెద్ద గోల్డ్.
ఇగో
ఆ!
పెద్దగా.
అది కాదు, అది కాదు, పోతాయి పోతాయి, మొత్తం తులిపోయి మొత్తం పోతాయి. ఆహా, అంటే కాదు, నువ్వు కుట్టవద్దు పెట్టద్దు, ఇది మాకే హెల్ప్ చేయొద్దు కానీ నాయనా, నువ్వు చాలించు నాయనా, నీ పని నువ్వు చేసుకోయ్యా, ఆడుకోబో సైకిల్ మీద, మా పనులు కడ్డం రావకు బాబు.
ఇగో ఇగో చేయవచ్చు.
ఆ? ఆ, ఆ. ఇవన్నీ కాదురా నాకు కావాల్సింది వైట్ గోల్డ్ పెద్దది. ఈ చిన్నది ఇస్తున్నావు నువ్వు నాకు, వైట్ గోల్డ్ పెద్దది కావాలి. ఇదిరా బాబు, ఇక్కడ ఉన్నాయి వైట్ గోల్డ్ పెద్దది బాబు, ఇది వైట్ గోల్డ్ పెద్దది ఇచ్చావా? లేదు ఇటు ఛీ, ముచ్చు ఇచ్చాడు. ఈ అబ్బాయికి ఏం తెలియదండి, మీరు తీసుకెళ్ళిపోండి ఈ అబ్బాయిని. వద్దండి వద్దులే అంట. ఇచ్చేద్దాం అనుకుంటున్నాను రణషు నిన్ను వాళ్ళకి ఎవరికన్నా. ఛీ, ఏ పని సరిగ్గా చేయట్లా. వైట్ గోల్డ్ పెద్దది పెట్టమంటే పెట్టా.
ఇగో.
ఛీ, ఇది కాదు నేను అడిగింది, ఇది కాదు, ఇది కూడా కాదు, ఛీ, ఇది కూడా కాదు, ఇది నేను దాని నుంచి అటు పడిపోయింది.